హలో హాయ్ అండి. మనం ప్రస్తుతానికి యాదాద్రి భువనగిరి జిల్లా THURKAPALLY MANDAL కాంగ్రెస్ పార్టీ సెక్రటరీ గారు మనతో ఉన్నారు, గుంటి మల్లేష్ యాదవ్ గారు. కాంగ్రెస్ పార్టీకి అనేకమైన సేవలు అందిస్తూ బీర్ల ఐలయ్య గారికి దగ్గరగా ఉండే వ్యక్తి. మరి మొన్న జరిగిన స్థానిక సంస్థ ఎన్నికల్లో ఇతని పాత్ర ఏ విధంగా ఉండబోతుంది, రేపు రానున్న కాలంలో కాంగ్రెస్ పార్టీ ఎలాంటి గుర్తింపు ఇవ్వబోతుందో వారిని అడిగి తెలుసుకునేందుకు ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే.
మీరు చేస్తున్న సేవలు చాలా బాగుందని చెప్పేసి ఇక్కడ ప్రజలు అంటున్నారు. ఈ చిన్న వయసులో మీరు ఈ కాంగ్రెస్ పార్టీలకు రావడానికి గల కారణాలు ఏంటి? మీరు ఎలాంటి సేవలు అందిస్తున్నారు పార్టీకి?
నేను గత రెండు వేల తొమ్మిదిలో యూత్ కాంగ్రెస్గా నన్ను ఇక్కడ దత్తాయిపల్లి గ్రామం యూత్ కాంగ్రెస్గా నన్ను పెట్టారు. ఆ యూత్ కాంగ్రెస్ భాగంగానే నేను కొత్తగా యూత్ కాంగ్రెస్ అయిన సందర్భ విషయంలోనే బుక్షమ బుక్షమయ్య గౌడ్ ఎమ్మెల్యేగా ఉన్నారు. నేను కొత్తగా యూత్ కాంగ్రెస్గా అయిన తర్వాతనే బుక్షమన్న గారు ఇక్కడ కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యే గారు గెలిచారు. అదేవిధంగా నేను అదే అప్పటి నుండి ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీకి ఎంతో సేవ చేస్తూ ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ జెండా మోసుకుంటా కాంగ్రెస్ పార్టీ నుంచి ఎక్కడ ఏ ఇక్కడున్న సర్పంచ్ ముగ్గురు ఈ రెండు వేల పద్నాలుగులో ఒక సర్పంచ్ని, రెండు వేల పంతొమ్మిదిలో ఒక సర్పంచ్ని, ఇప్పుడు రెండు వేల ఇరవై మూడులో ఒక సర్పంచ్ని. ఐలన్న ఇక్కడ మరి బడుగు బలహీన వర్గాల ఆశజ్యోతి ఐలన్న గారి అడుగుజాడలోనే, ఎందుకంటే గత పదేళ్ళ నుండి ఈ ఇక్కడున్న ప్రభుత్వం మన బీఆర్ఎస్ ప్రభుత్వం గొంగిడి సునీత మహేందర్ రెడ్డి గారు ఇక్కడ చేసిన సేవలంటూ ఏమీ లేకుండే. అసలు ఎక్కడున్నది గొంగడి అక్కడనే ఉన్నట్టు ఆలేరు నియోజకవర్గంలోనే ఒక యాదగిరి గుట్టనే డెవలప్మెంట్ చేసింది. కానీ యాదగిరి గుట్ట చుట్టుముట్టున్న మరి ఆలేరు నియోజకవర్గంలో ఉన్న పేద కుటుంబాలని, పేద గ్రామ పంచాయతీలని ఒక్క గ్రామ పంచాయతీని ఆమె చేసిన అభివృద్ధులు ఈ మండలాలలో ఆలేరు నియోజక ఆలేరు నియోజకవర్గ మండలాలలో ఏ మండలంలో ఏ గ్రామ పంచాయతీ డెవలప్మెంట్ లేదు. మరి ఇక్కడున్న ఆలేరు ఎమ్మెల్యే గారు ఐలన్న గారు ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ప్రతి పేద కుటుంబానికి మన ఏదైతే ఈ గ్రామ పంచాయతీ అది మన ప్రభుత్వ నిధులు కానీ ప్రభుత్వం నుంచి ఏ సమస్య అది ఏ నిధులు వచ్చినా అయినా ఇక్కడున్న పేద ప్రజలు పొందుతూనే ఉన్నారు. అప్పుడు మరి తపాస్పల్లి నుంచి వాటర్ తీసుకొని వస్తేందుకు మరి ఇక్కడ ఉన్న అప్పుడు ఎమ్మెల్యే గారు ఆలేరు ఎమ్మెల్యే గారు ఈ ఆలేరు నియోజకవర్గానికి ఒక్క ఎకరానికి గిన నీళ్ళు వారేయలే. ఇప్పుడు ప్రతి గ్రామానికి సముద్రం వచ్చింది, ఐలన్న మా లీలా ఐలన్న వచ్చిండు, మా అన్న వచ్చిండు అని చెప్పేసి ఈరోజు ఇక్కడ ఉన్న పేద ప్రజలు అంటా ఉన్నారు. ఈ ఇక్కడ ఇంకా ఇంకొక ఇరవై ఏళ్ళైనా సరే ఇక్కడ ఐలన్ననే ఎమ్మెల్యే గారుగా చూస్తామని చూస్తూ ఉన్నారు.
ఓకే, నీళ్ళ ఐలయ్య అనే పేరు ఎందుకు పెట్టారు సార్కి?
నీళ్ళ ఐలన్ అంటే ఇక్కడ తపాస్పల్లి నుంచి కాలువ అప్పుడు సిద్దిపేట హరీష్ రావు తీసుకుని వెళ్ళిండు. మరి అదే కాలువ ఐలన్న గారు తీసుకొని వచ్చి ఇక్కడ గంధమల్ల చెరువు కానీ ఇక్కడ నుంచి తోక చెరువు అని మన THURKAPALLY MANDALలో ఉందన్న, అక్కడి నుంచి తీసుకొని వచ్చి ఈరోజు ఈ వాగు బేలుపల్లి నుంచి మా దత్తాయిపల్లి గ్రామం నుంచి మల్లాపూర్ చెరువు, మల్లాపూర్ నుంచి చెరువు నుంచి ఆలేరుకు మొత్తం వాటర్ వెళ్తూ ఉన్నాయి. అప్పుడు ఆమె ఉన్నప్పుడు ఈ అసలు ఇక్కడ ఉన్న వాగు ఉన్నదని ఆమెకు తెలియదు. అక్కడి నుంచి కాలువ వదిలిపెడితే ఇక్కడ వాటర్ వస్తుందని ఆమెకు తెలియదు.
ఓకే, ఈ అంటే పదేళ్ళ బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్న ఆ అభివృద్ధి ఏ విధంగా ఉంది, ఈ రెండు సంవత్సరాల అభివృద్ధి ఏ విధంగా ఉంది బీర్ల ఐలయ్య గారు ఎమ్మెల్యే అయిన తర్వాత?
వాస్తవానికి చెప్పాలంటే ఈ పదేళ్ళ ఒక్క అభివృద్ధి అంటూ ఏం లేదు. యాదగిరి గుట్టనే అభివృద్ధి చేసింది కానీ ఏం లేదు. వందల ఎకరాలకు రైతు బంధు వేసిర్రు. ఆ వందల ఎకరాలు ఎవరికి ఉందన్న ఎమ్మెల్యే గారికి. ఇప్పుడు ఒక ఐదు ఎకరాల లోపు ఉన్నారు పైన ఉన్నారంటే వాళ్ళు ఉన్నోళ్ళే మామూలుగా పేద ప్రజలు. పది ఎకరాలు ఉన్నోళ్ళు అంటే ఎవరన్నా పేదంగా ఉంటారా? పేద ప్రజలు ఉంటారా అన్న? ఎవ్వరు ఉండరు. ఆ వందల ఎకరాలకు వేసింది ఆ వందల ఎకరాలు ఎవరికి ఉంటాయి? వాళ్ళ మంత్రులకు, వాళ్ళ కబ్జాదారులకు, వాళ్ళ పార్టీ లీడర్లకే ఉంటారు. అవన్నీ తీసుకుపోయి మళ్ళీ కేసీఆర్కి ఎలక్షన్లలో నిలబడ్డప్పుడు వాళ్ళకి పైసలు ఇచ్చారు కాబట్టి వాళ్ళు వాళ్ళకే రైతు బంద్ చేసిండు. ఇప్పుడు ఈ రెండేళ్లలో ప్రతి పేద ప్రజలు ఇప్పుడు రెండు వందల యూనిట్ ఒకటి కరెంట్, ఇందిరమ్మ ఇండ్లు ఇప్పుడు మా ఊరికి ఇరవై ఐదు ఇండ్లు అయితే ఇప్పుడు ఇరవై రెండు ఇండ్లు ఆల్రెడీ కడుతూనే ఉన్నారు. ఇంకా ముప్పై ఇండ్లు ఇస్తేందుకు మొన్న ఎమ్మెల్యే గారు మా అన్న మన ఐలన్న గారు వచ్చి మన సర్పంచ్ గారి ప్రచారంలో వచ్చి ఇంకా ముప్పై ఇండ్లు ఇస్తామని చెప్పిండు. మరి ఆమె ఈ అక్కడ అసలు ఏం జరిగిందంటే ఈ పదేళ్ళలో జరిగింది ఈ రెండేళ్ళకే జరిగింది. ఇంకా మూడేళ్ళలో ఇంకెంత అభివృద్ధి అవుతుందో ఇంకా మీరు చూస్తూనే ఎవరికైనా అట్లా.
అంటే జన కండువా కప్పుకున్న వాళ్ళకే ఇందిరమ్మ ఇల్లు అంటున్నారు ఊర్లో, ఎంతవరకు వాస్తవం అది?
ఒక్కసారి ఇప్పుడు ఇందిరమ్మ ఇళ్ళ కాడికి పోదామన్న, వాళ్ళు మా పార్టీలు ఉన్నోళ్ళ, వాళ్ళు పేదోళ్ళ, ఆ బీఆర్ఎస్లో ఉన్న పార్టీలో పేదోళ్ళకే ఇప్పుడు మేము ఎనిమిది ఇండ్లు ఇచ్చినాం, వాళ్ళకే ఎనిమిది ఇండ్లు ఉన్నాయి. ఏ పార్టీలో తిరగని వాళ్ళకి వచ్చేసి వాళ్ళకు పది ఇండ్లు ఉన్నాయి. మా కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళకు మూడు ఇండ్లు తీసుకున్నాం మేము. ఎట్లా ఇస్తామన్నా మేము? ఏదో పుకారాలు లేపుతా ఉన్నారు. ఇప్పుడు ప్రతిపక్షానికి ఏముందంటే ఏం దొరుకుతలేదు, ఏదన్నా దేని మీద మాట్లాడదామంటే ఏ ఛాన్స్ లేదు, ఏదో ఒకటి వేద్దామని చెప్పి ఇస్తారు అంతే. ఏం లేదు.
అంటే ఇక్కడ ఈ గ్రామంలో దాన్ని ఏంది విద్య డెవలప్మెంట్ లేదు, ప్రైవేటు వెహికల్స్ రావడం, ప్రైవేట్లలో పిల్లలు ఎక్కువ చదువుతున్నారు అంటున్నారు. ప్రభుత్వ పాఠశాలలు ఎప్పుడు డెవలప్మెంట్ అవుతాయి? మీరు నాయకులు అందరూ కూడా దాన్ని బలోపేతం చేయడానికి ఎలాంటి కృషి చేస్తున్నారు?
వాస్తవానికి ఈ రెండేళ్లల్లో అంతకన్నా ముందు రెండు వేల ఇరవై మూడు క్రితం చాలామంది పోయారు. ఈ రెండేళ్లల్లో దత్తాయిపల్లి స్కూలే డెవలప్మెంట్ అవుతుంది. స్కూల్కి పిల్లలకినా కొంతమంది బస్సులు ఖాళీగానే వెళ్తున్నాయి అన్న. ఇప్పుడు ఇంకా ఈ వన్ ఇయర్ కైనా ఇంకా కొంత బస్సులు రాకుండానే చేద్దామని ఆలోచనలు ఉన్నాం. మరి మేము అప్పుడు ఎప్పుడు రెండు వేల ట్వంటీ టూలో అన్నకి ఏ పదవి లేదు. నేను స్కూల్లో వార్డ్ మెంబర్గా ఉన్నప్పుడు చిన్నది మన ట్వంటీ సిక్స్త్ జనవరి రోజు ఒక రోజు పోతే ఏమని చెప్పినంటే, ఒక వంట రూమ్ లేదు మా స్కూల్లో, వంట రూమ్ కట్టియాలని చెప్తే నేను అన్నగారికి ఒకటే ఫోన్ చేసిన, అన్న వంట రూమ్ కావాలంటే నేను యాభై వేలు ఇవ్వమని చెప్తే వంట రూమ్ వచ్చి కంప్లీట్ చేసిండు. రెండు లక్షల రూపాయలు అయినాయి వంట రూమ్ ఐలన్న గారు. అప్పుడు ఏ పదవి అయినా లేదు ఆయన, ఎమ్మెల్యే గారికైనా కాదు. ఇలా
అంటే ఈ గ్రామంలో నీటి కొరత బాగుంది, మరి ఆ నీటి కొరత సమస్య ఎప్పుడు తీరబోతుంది?
నీటి కొరత ఇప్పుడు మేము అన్న దృష్టికి తీసుకొని వెళ్ళాం. ఖచ్చితంగా రెండు బోర్లు మేము కడిగిపిస్తాం. ఒక బోర్ ఏమో ఉన్నది, అలా కొద్దిగా రౌతు ఇరికింది. ఆ రౌతుని కడిగిపిస్తందుకు బండి వస్తుంది, ఎల్లుండి వస్తుంది బండి, దాంతో గిన క్లియర్ చేస్తాం. ఇంకా అన్న దగ్గర పోయి గిన ఇంకో రెండు బోర్లు గిన వేపిస్తందుకు వేస్తాను, మాకు మాట ఇచ్చిండు, వేస్తాను అని.
అంటే ఇక్కడ ఉన్న నిరుద్యోగ యువత మొత్తం కూడా మాకు లైబ్రరీ వ్యవస్థ కావాలి, అంటే విద్య కోసం ఎలాంటి ఏర్పాట్లు మాకు గత ప్రభుత్వం అందించలేకపోయింది, ఈ ప్రభుత్వంలో మాకు అట్లాంటి వసతులు కలుగుతాయని ఆశిస్తున్నారు. వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
అది ఖచ్చితంగా తీసుకొస్తామన్న. మేము ఇప్పుడు ఇంతకుముందు దాకా సర్పంచ్ గారికి గ్రామ పంచాయతీలకు లేరు కాబట్టి ఆల్రెడీ లేకున్నా అయినా మేము ఏదంటే అన్న మాకు చేసిండో అది ఆయన దృష్టికి పోయినాం, తీసుకొచ్చి అది కంప్లీట్ చేద్దాం. విద్యగిన విద్యార్థులని గిన ఉన్నత స్థాయికి దత్తాయిపల్లి గ్రామం నుంచే చేద్దామని చెప్పేసి ఆలోచన అయినా అన్నకున్నది.
ఓకే, మొత్తం బీర్ల ఐలయ్య గారికి మంత్రి పదవి కావాలని చెప్పేసి ఆశిస్తున్నారు. ఎందుకు ప్రభుత్వం గుర్తించలేకపోతుందంటారు?
ఖచ్చితంగా బీర్ల ఐలన్న గారికి మంత్రి పదవి ఇవ్వవలసిందే. ఎందుకంటే ఇప్పుడున్న ఎమ్మెల్యేలలో అంత కష్టపడి ఒక పేద కుటుంబం నుంచి వచ్చిండు అన్నగారు. ఒక సర్పంచ్ నుంచి మదర్ డైరీ చైర్మన్ నుంచి ఒక సర్పంచ్గా, సర్పంచ్ నుంచి ఎంపీటీసీగా, ఎంపీటీసీ నుంచి మండల పార్టీ అధ్యక్షుడిగా, మండల పార్టీ అధ్యక్షుడి నుంచి ఆలేరు నియోజకవర్గాన్ని ఇన్ఛార్జిగా. వాస్తవానికి కాంగ్రెస్ పార్టీ ఆల్ భిక్షమయ్య గౌడ్ పోయినాక కాంగ్రెస్ పార్టీ ఉంటుందా అనుకున్న సమయంలో కష్ట కార్యకర్తలను ఒక భుజాల మీద ఎత్తుకొని నడిపించిన వ్యక్తి ఐలన్న గారు. పేద కుటుంబాన్ని కరోనా టైంలో అసలు దగ్గర రావాలన్నా అనుకుంటే ప్రతి ఇంటికి ఒక ఒక్క ఊర్లో ఆలేరు నియోజకవర్గంలో ఇప్పుడు మన ఏడు మండలాలల్లా ప్రతి గ్రామానికి వెళ్ళి ఇంటింటికి పోయి వచ్చిండు అన్న. ఇప్పుడు మాస్కులు పట్టుకొని గొంగిడి సునీత అధికారంలో పార్టీలు ఉండి అసలు ఆమె ఏం చేసిందో, అసలు ఆమె ఎమ్మెల్యే. ఇప్పుడు ఒక ముసలోళ్ళ దగ్గరికి పోతే గొంగిడి సునీత అంటేనే ఎవరో తెలియదు. ఇప్పుడు ఆలేరు ఎమ్మెల్యే అంటే మా మా కొడుకు మా బిడ్డ అంటాడు, మా కొడుకు మా అన్న అని ఒక తమ్ముడు అంటే అన్న అంటాడు, ఆ ముసలోళ్ళ దగ్గరికి పోతే మా బిడ్డ అంటుంది.
అంత సేవ చేసిండు.
ఓకే సార్, ఇంత ఎమ్మెల్యే గారి గురించి మీరు చాలా గొప్పగా చెప్తున్నారు. మరి విలేజ్లో చాలా బెల్ట్ షాపులు విపరీతంగా ఉన్నాయి. దాని ద్వారా యువత మొత్తం కూడా వాళ్ళ కుటుంబాలు చిన్న భిన్నమవుతున్నాయి. మహిళలు కూడా వాటిని నిర్మూలించాలని చెప్పేసి అంటున్నారు. పక్కన రాయగోపాల్ రెడ్డి గారు కూడా నిర్మూలించడం సాధ్యమైంది. మరి ఎమ్మెల్యే గారు దీనిపైన ఎలాంటి చర్య తీసుకోబోతున్నారు గతం రానున్న కాలంలో?
ఖచ్చితంగా ఇప్పుడు ఇన్ని రోజులు అంటే ఎవరో గ్రామ శాఖను ఎవరో బదనాంలు అవుతారని చెప్పేసి బెల్ట్ షాపులని తీసేయలేకపోయినాం. ఇప్పుడు ఖచ్చితంగా మొన్ననే ప్రమాణ స్వీకారం అయింది కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు జనరల్ బాడీ మీటింగ్లో సర్పంచ్ గారితో మాట్లాడి సర్పంచ్ గారికి ఆలోచనలు ఉన్నాయి అసలు ఈ బెల్ట్ షాపులు అనేది బంద్ చేయాలని. ఖచ్చితంగా ఒక వన్ మంత్ లోపు ఇది తీసేయాలని మేము అనుకుంటున్నాం అన్న.
ఓకే సార్, ఇప్పుడు ఈ ఊర్లో ఉన్న అంటే మీకు సర్పంచ్కి ఓట్లేసి గెలిపించిన వాళ్ళందరికీ కూడా తర్వాత రానున్న ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలకు కూడా ఎవరిని ఎన్నుకోవాలి, ఎట్లాంటి వాళ్ళకు ఓట్లు వేస్తే న్యాయం జరుగుతుంది, మీరు ఓటర్లకు ఏం చెప్తున్నారు? సంక్రాంతి పండగ వస్తుంది, అట్లనే పండగ కూడా మీరు ఏం చెప్పదలుచుకున్నారు? మీ అభిమానులకు మీ కార్యకర్తలకు చెప్పండి.
దత్తాయిపల్లి గ్రామ ప్రజలకు మరి అదేవిధంగా అది ఈ వచ్చే ఇప్పుడు కొత్త సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు రోజు కొత్త సంవత్సరం వస్తున్న సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా ఇప్పుడు మేము కాంగ్రెస్ పార్టీలో మీకు ఇంకా గిన ఇప్పుడు ఒక ఇరవై రెండు ఇండ్లు వచ్చినాయి. ఇంకా ఇంకా గ్రామ ఇంకా మన దత్తాయిపల్లి గ్రామానికి ఇప్పుడు ఎమ్మెల్యే గారు మొన్న మన అన్నగారు చెప్పిండు ముప్పై ఇండ్లు ఇస్తా అని చెప్పిండు. ఈ మన పదవి ఐదేండ్ల లోపు ఇంకా మూడేండ్లలాగైనా దత్తాయిపల్లి గ్రామంలో ఒక్క పెంకలిల్లు ఉండొద్దు, ఒక్క రేకులు ఒక పేద కుటుంబానికి ఇందిరమ్మ ఇండ్లు ఒక ఒక చెందాలని చెప్పి చెప్పిండు అన్న. ఖచ్చితంగా ఆ ఇండ్లన్నీ అన్ని ఇస్తాడు.
ఓకే రైట్, చూస్తున్నానండి మీ తెలుగు టీవీ.